హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం వచ్చిందంటే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు, ఉసిరికాయలతో నిలువ పచ్చళ్ళు కామనే కదా ఫ్రెండ్స్. అలాగే ఈ సంవత్సరం నేను కూడా ఉసిరికాయ పచ్చడి పట్టడం అయితే స్టార్ట్ చేస్తానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇవి సైజ్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. పెద్దగా ఉండటం వల్ల నాకు హాఫ్ కేజీకి వచ్చి ఒక 20 కాయలు వచ్చినాయి. అదే చిన్నవి మీడియం సైజు అయితే ఇంకా ఎక్కువ రావచ్చేమో. ఇవి పెద్దగా అవటం వల్ల చాలా తక్కువ వచ్చాయి. వీటిని ముందుగా వాటర్లో వేసి క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద అయితే వేసుకొని తుడిచి ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని కాచిన నీళ్లు అయితే 200 ml అయితే వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆరిన తర్వాత ఈ కాయలకైతే నాలుగు వైపులు అయితే ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మంచిగా వేగుతాయి. అలాగే ఉప్పు కారం కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు అయితే వేయించుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే తీసుకొని మెత్తగా పొడి పట్టి పొడినైతే సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసి మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 350 ml పల్లి ఆయిల్ అయితే తీసుకున్నానండి. పల్లి ఆయిల్ అయితేనే పచ్చడికి బాగుంటుంది. హాఫ్ కేజీకి 350 ml oil అయితే సరిపోతుందండి. ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు అయితే ఆయిల్లో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వీటిని మంచిగా కలుపుకోవాలండి. అలా కలపటం వల్ల నాలుగు వైపులు కూడా మంచిగా వేగుతాయి. ఎక్కువగా అయితే వేగనివ్వద్దండి. డీప్ ఫ్రై అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 3-4 మినిట్స్ వేయించుకుంటే చాలు. కాయ కొంచెం మెతకదనం వస్తుంది. ఈ కలర్ అయితే వస్తే సరిపోతుందండి. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిపాయ గబ్బాలు అయితే పొట్టు ఒలిసి వాటిని మెత్తగా దంచి పేస్ట్ని అయితే సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చల్లారిన ఉసిరికాయలు, ఇక హాఫ్ కేజీకి ఉసిరికాయలకి 125 గ్రామ్స్ కారం, ముందుగా సిద్ధం చేసుకున్న మెంతులు ఆవపిండి, అలాగే 50 గ్రామ్స్ మిక్సీ పట్టుకున్న దొడ్డుప్పు, అలాగే ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు పేస్టు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ వేసి మంచిగా కాయలకు పట్టేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలండి. కాయలు వేయించిన ఆయిల్లోనే పోపు వేసుకుంటున్నాను. అందులో 4 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 3 టేబుల్ స్పూన్లు మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 10 ఎండుమిర్చి, అలాగే వెలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ గబ్బాలు ఒక 15 వేసుకొని మంచిగా పోపునైతే వేయించుకోవాలి. అలాగే ఒక 5 రెమ్మలు కరివేపాకు కూడా కడిగి తేమేమి లేకుండా ఆరబెట్టుకొని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని పోపునైతే ఎర్రగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఎర్రగా అయితే వేగాలండి. అప్పుడే పోపు మంచి అరోమా వస్తుంది.
వేగిన పోపుని మన పచ్చట్లో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసిన పచ్చికారం అలాగే చింతపండు వేడి నూనె ఆయిల్ పోయటం వల్ల ఆ పచ్చి వాసన అనేది పోతుందండి. పచ్చడి కూడా ఊరే కొంది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మంచిగా కలుపుకొని స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.